Kids వేర్లో మన దగ్గర ఓన్లీ 26 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది.
इसका तो दिया ना 1264 पूरा दिए देखो सर।
అవునండి, షాక్ ఎందుకు అయ్యారు? 26 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర కిడ్స్ వేర్లో. మీరు ఫోన్ చేశారనుకోండి, మీకు ఒక పీడిఎఫ్ సెండ్ చేస్తారు మా ఆన్లైన్ టీము. పీడిఎఫ్లో మీరు చూసుకోవచ్చు. ఒకవేళ మీకు పీడిఎఫ్లో అర్థం కాలేదు, లేదు మాకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే అది కూడా మేము అడ్జస్ట్ చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉందన్నమాట. టైం వేస్ట్ చేయకండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కూడా వచ్చింది, దసరా ఉంది, నవరాత్రి ఉంది, ముందుకెళ్తే మనకి దివాళీ ఉంది, దాని ముందుకెళ్తే మనకి సంక్రాంతి వస్తుంది జనవరిలో. అందుకే ఇవన్నీ మీరు కొద్దిగా ఒక 25,000 to 30,000 invest చేయండి. ఇంట్లో కూర్చొని ఈజీగా business స్టార్ట్ చేయండి. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది అనమాట. నమస్కారం ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాను Ajmera Fashion Telugu ఛానల్కి. నేను ఈరోజు ఇది తీసుకొచ్చాను ఏమిటంటే, మనం డబల్ మార్జిన్ పెట్టే business. అంటే మనం 500కి తీసుకువెళ్ళి అది 1000 రూపాయల వరకు, 2000 వరకు, 1500 వరకు కూడా మనం ఆ ఐటెంలో మనం అమ్ముకోవచ్చు.
सिर्फ ग्रीन वाला है, बाकी इसमें
అది వచ్చేది మన కిడ్స్ వేర్లో అనమాట. కిడ్స్ వేర్లో మన దగ్గర ఓన్లీ 26 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది.
इसका तो दिया ना 1264 पूरा दिए देखो सर।
అవునండి, షాక్ ఎందుకు అయ్యారు? 26 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర కిడ్స్ వేర్లో.
का देखो खुला हुआ तूने जहाँ से उठाया वो खुला है वही वाला।
అందులో మన దగ్గర బాయ్స్లో ఉన్నాయి, గర్ల్స్లో ఉన్నాయి, ఎథనిక్ వేర్ ఉంది, పార్టీ వేర్ ఉంది, మీకు చాలా ఉన్నాయి. ఒక వీడియోలో పాసిబుల్ కాదు చూపించడానికి. మీకు ఒకే వీడియోలో ఎన్ని మటీరియల్స్ చూపిస్తానో అవన్నీ చూసి మాకు పీడిఎఫ్ పెడితే మీకు మేము ఆర్డర్ పెడతాం. మేము ఇక్కడ కలెక్షన్ చూద్దాం పదండి. ఇలా వస్తుంది పార్టీ వేర్లోని మన బాయ్స్ ఐటమ్ ఒకటి ఉంది చూడండి. ఇది షేర్వాణి టైప్లో ఉంటుంది, మొత్తం వర్క్ అయ్యి ఉంది, లాన్ ఇన్నర్ వస్తుంది, 3 పీస్ అంటారు దీన్ని. ఇది ఒక మోడల్ ఉంది. ఇంకోటి మనకి ఈ మోడల్లో ఉంది, ఈ మోడల్లో కోటీ ప్యాటర్న్ ఇది. ఇదిగో 3 పీస్ 4 పీస్ ఉంటుంది, బోటాయి వస్తుంది ఇలాగా. ఇది ఒక ప్యాటర్న్ ఉంది. కిడ్స్ వేర్లో ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర రొటేషన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు పెరుగుతూనే ఉంటారు, మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు అది. ఈరోజు ఈ ఐటమ్ నడిచిందంటే రేపు ఇంకో ఐటమ్ నడుస్తుంది. అందుకే ఈ business చేస్తే మీకు డబుల్ మార్జిన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇవి అనుకోండి, ఒకవేళ 100 రూపాయలు అనుకోండి, ఇది మీరు ఏది కాకపోయినా 500 మీరు ఎగ్జాక్ట్గా మీరు అమ్ముకోవచ్చు. చూడండి, ఇది ఒక ప్యాటర్న్ ఉంది షేర్వాణీలో. ఈ టాప్ వస్తుంది, ఇది ప్యాంట్.
उसको ऐसा बोला कि गुजराती वाला तो कि मैंने तो खाली पूछा तो भी मेरे को ऐसा अभी मैं बात नहीं कर साला चाय पीने इधर आना।
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మేము ఫ్యాబ్రిక్ పెట్టుకుంటాం సార్, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మేము ఆలోచనలో పెట్టుకుంటాం. ఎందుకంటే పిల్లలకి ఏ హాని జరగకుండా మేము సాఫ్ట్లోనే మేము ఫ్యాబ్రిక్ చేస్తాం అనమాట. చూడండి, ఇది ఒక ప్యాటర్న్ పార్టీ వేర్లోని గర్ల్స్ ఐటమ్ ఇది. ఇది మన ఫ్రాక్స్లోని, ఫ్రాక్స్ ఎలాగో మీకు తెలుసు కదా, ఎవర్ గ్రీన్ గర్ల్స్లోని ఫ్రాక్స్ ఎంత రన్నింగ్లో ఉందో మీకు తెలుసు. ఇందులో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి మా దగ్గర. అన్ని ప్యాటర్న్స్ ఒకే వీడియోలో చూపించలేము సార్. చూడండి, ఇదో ప్యాటర్న్ ఉంది పార్టీ వేర్లోని, బాటమ్ ఇంకా టాప్, ఇక్కడ ఫ్లవర్ వచ్చింది ఒకటి. ఎంత క్లాసిక్గా ఉందో పీస్. ఇవన్నీ తీసుకువెళ్ళి మీరు ఏమీ కాకపోయినా 250, 200, 300 అలాంటి రేంజ్ల్లో తీసుకెళ్ళి 500, 600కి ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
జిమ్మీచూ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
इसका भी दे रहे हो।
ఇది గర్ల్స్లో అనమాట. మీరు ఏమీ చేయక్కర్లేదు, స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, దానికి ఫోన్ చేయాలి ఓన్లీ. మీకు 20,000 25,000 ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు business ఇంట్లోనే చేయాలంటే ఇంట్లోనే చేయగలరు, లేదా ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో చేయాలి అంటే ఈ కామర్స్లో కూడా మీరు చేసుకోగలరు.
इसका सेट पे
మనం ఎలాగో మనకి రోజంతా మనకు జాబ్ చేసుకొనైనా business, ఏ business అయినా సైడ్లో చేసుకొనైనా ఈ business ఈజీగా మీరు ఇంట్లో నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. జాబ్ చేసిన వెంటనే మనం సాయంత్రం వస్తాం, ఇంట్లో కూర్చొని మనం ఏం చేస్తాం, ఫోన్ తీసి రీల్స్ చూస్తూ ఉంటాం. దాని బదులు ఒక 25,000 ఇన్వెస్ట్ చేసుకుని ఇలాంటి business kids wear department మీరు పెట్టారనుకోండి, ఇందులో మీకు ప్రాఫిట్ అవుతుంది ఖాయం. ఇది అనుకోండి ఒక్క 250 300 అనుకోండి. ఇది మీరు తీసుకెళ్ళి ఏమి కాబట్టి వాట్సాప్ గ్రూప్, ఇన్స్టాగ్రామ్ గ్రూప్లో స్టోరీ అవన్నీ పెట్టుకొని ఈజీగా మీరు 500-600కి ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇందులో చూడండి, మన సౌత్ ప్యాటర్న్ షర్ట్ వస్తుంది, కింద ధోతి ప్యాటర్న్ బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. రీటైల్ కౌంటర్లో ఇవన్నీ 1000 1500కి అమ్ముతారు, మీరు నమ్మరు చెప్తే. చూడండి, ఇదో ప్యాటర్న్ చూడండి, ఈ షేర్వాణి టైప్లోని మ్యారేజ్ సీజన్లోని ఇప్పుడు ఎలాగో వచ్చినట్టు ఉంది కదా, అందులో ఇది బాగా రన్నింగ్లో ఉంటుంది. ఇది లేడీస్లోని. ఇది మనం బార్న్ బేబీ నుంచి మన దగ్గర 15 years వరకు మన దగ్గర ఉంటాయి సార్. అందులో ఇది మనది బార్న్ బేబీలో చూడండి, జంప్ సూట్ 1-2 years వరకు ఉంటాయి మన దగ్గర. ఇక్కడ బార్న్ బేబీ నుంచి 15 years వరకు సెట్ వైజ్ వస్తుంది. ఒక సెట్లో ఒకవేళ 4 పీసులు అంటే అందులోని 5 to 6 years, 5 to 8 years ఇలా మనకి సెట్ ఉంటుంది. మీరు ఫోన్ చేశారనుకోండి, మీకు ఒక పీడిఎఫ్ సెండ్ చేస్తారు మా ఆన్లైన్ టీము. పీడిఎఫ్లో మీరు చూసుకోవచ్చు. ఒకవేళ మీకు పీడిఎఫ్లో అర్థం కాలేదు, లేదు మాకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే అది కూడా మేము అడ్జస్ట్ చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉందన్నమాట. ఇదో కలెక్షన్ చూడండి, చాలా ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అన్ని కలెక్షన్స్ ఒకే వీడియోలో సాధ్యం కాదు, అందుకే మీకు నేను ఎంత త్వరగా అయితే అంత త్వరగా నేను వీడియో చిన్న చేసి మీ కలెక్షన్స్ ఇది చూడండి. షర్ట్లో ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో ఇది చూడండి. ఇంకో ప్యాటర్న్ ఇది ప్రింట్లో చూడండి. మనకంట తక్కువ రేట్లోని చీపెస్ట్ రేట్లోని మీకు ఎక్కడా దొరకదు. మీరు హైదరాబాద్ మదీనాలో వెతికిన, సూరత్ వచ్చి మీరు అన్ని జగా తిరిగిన, ఒకవేళ ఇక్కడికి మీకు రాలేదు, అజ్మేరా ఫ్యాషన్కి నేను విజిట్ చేయలేదు అంటే ఒక్కసారైనా మీరు విజిట్ చేయండి. నా మాట ఉంచుకొని ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏవైనా ట్రబుల్ వచ్చిందా, శ్రీకాంత్ అన్న నాకు ఇలా ట్రబుల్ వచ్చింది ఏం చేద్దాం అంటే దానికి కూడా నేను సొల్యూషన్ తెస్తాను. ఏ ట్రబుల్ రాదు, ఒకవేళ వస్తే నేను ఉన్నాను దానికి. మన దగ్గర ఓన్లీ 26 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇవన్నీ 26 కాదు, ఇవి వేరు వేరు ప్రైజెస్లో 250, 300 ఆ రేట్స్లోని మన దగ్గర ఓన్లీ 26 నుంచి స్టార్టింగ్ అనమాట. మీరు ఏవి కాకపోయినా ఈజీగా మీరు ప్రాఫిట్ చేయగలరు. ఇది అర్థమైంది కదా సార్? ఇవి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద నంబర్ ఉంది, అది మన తెలుగు వాళ్ళ నంబరే ఉంటుంది. ఆ నంబర్కి మీరు కాల్ చేయండి, మన సాయి అన్ని లిఫ్ట్ చేస్తాడు. ఎవరైతే వీడియో చేశారో ఆయన నంబరే ఉంటుంది, ఆయన మీకు కాల్ చేయండి. ఆయన మీకు ఎగ్జాక్ట్గా మీకు హెల్ప్ చేస్తారు. ఒకవేళ ఆయన ద్వారా అవ్వకపోయినా వీడియో కాల్ ఉంది మన దగ్గర. వీడియో కాల్లో మీరు ఏ ఐటమ్ ఉంటే మీకు చూపించమంటారు, ఆ ఐటమ్స్ మీకు చూపిస్తారు. ఇలా సెట్ వస్తుంది సార్. ఈ సెట్లో 6 పీసెస్ వస్తాయి. 6 పీసెస్ మొత్తం తీసుకోవాలి. అలాగని మీరు సింగిల్ పీస్ అడిగితే సింగిల్ పీస్ మేము ఇవ్వము అనమాట, ఎందుకంటే మేము హోల్సేల్ కాబట్టి సింగిల్ పీస్ ఇవ్వము మేము. అందుకే అంటున్నా టైం వేస్ట్ చేయకండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కూడా వచ్చింది, దసరా ఉంది, నవరాత్రి ఉంది, ముందుకెళ్తే మనకి దివాళీ ఉంది, దాని ముందుకెళ్తే మనకి సంక్రాంతి వస్తుంది జనవరిలో. అందుకే ఇవన్నీ మీరు కొద్దిగా ఒక 25,000 to 30,000 invest చేయండి. ఇంట్లో కూర్చొని ఈజీగా business స్టార్ట్ చేయండి. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది అనమాట. ఓకేనా సార్? స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాల్ చేసి ఇప్పుడే మీరు అప్డేట్ తీసుకోండి. నా వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సార్. సబ్స్క్రైబ్ చేస్తే నెక్స్ట్ వీడియో మీ గురించి ఏం తేవాలో నా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. లేదన్నా నాకు కిడ్స్ వేర్ వద్దు, సిల్క్లో మేము సారీస్ చేస్తాం, సారీస్లో తేండి అంటే సారీస్లో కూడా తెద్దాం మనం. ఓకే సార్, అంతవరకు జై హింద్.